ఏం చేస్తారు?
అసలు కనపడట్లేదు, ఎక్కడ జాడ ఎక్కడ అంటే ఏడు గంటలకు చేస్తా.
నాకు తర్వాతలో తెలిసింది. నేను కూడా మొన్న జరిగిన విషయాలు శ్రీనివాస్ అన్న
తర్వాత గన్ని భాస్కర్ గారి దగ్గర పనిచేసి
స్టార్ట్ చేయమంటారా? రాష్ట్ర అభివృద్ధిలో ప్రధానమైనటువంటి భూమిక పోషించడం కోసం మీరు లేటుగా వచ్చారు. మీరు లేటుగా వచ్చారు. అంతా చెప్పేసిన తర్వాత మంచి విషయాలు చెప్పిన తర్వాత వచ్చారు. మీరు అందాం అనుకున్నారు, బాగోదు కదా, మీరు పత్రికాధిపతులు, అందుకాబట్టి ఫీడ్ చేసుకుంటారు వాళ్ళు కూడా. రాజమహేంద్రవరంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని మంజీరా సరోవర్లో, హోటల్ మంజీరా సరోవర్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సమావేశంలో కేంద్ర మంత్రివర్యులు కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ ఎల్ మురుగన్ గారు ముఖ్య అతిథిగా, వారితో పాటు రాజ్యసభ సభ్యులు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఢిల్లీ బీజేపీ కార్యాలయం యొక్క హెడ్ క్వార్టర్ ఇన్ఛార్జ్, మొన్న ఎన్నికల సమయంలో పరిశీలకులుగా మన రాష్ట్రంలో వారు ప్రముఖమైన పాత్ర నిర్వర్తించారు. ఈ కూటమి ఎక్కడా పొరపచ్చాలు లేకుండా కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేస్తూ ప్రధానమంత్రి మూడు సమావేశాలు కానీ, అలానే ఇక్కడ ఉన్నటువంటి ఫీడ్బ్యాక్స్ని మిత్రపక్షంగా జనసేనతో కలవడం, తెలుగుదేశంతో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారితో కలవడం, వారు చెప్పిన అంశాలను వెంటనే కేంద్రానికి తెలియచేయడం, కేంద్రం వెంటనే దాని మీద ప్రతిస్పందించడం, కొంతమంది అధికారులు మార్పులు చేర్పులు ఎన్నికల ముందు అందులో ప్రముఖమైనటువంటి పాత్ర వహించినటువంటి పెద్దలు డాక్టర్ అరుణ్ సింగ్ గారు. జనరల్గా ఎన్నికల సమయంలో వారు రెండు రాష్ట్రాలకు ఇన్ఛార్జ్ గతంలో, రాజస్థాన్, కర్ణాటక. కానీ ఈ రాష్ట్రానికి అంత ప్రముఖమైనటువంటి వ్యక్తిని ఎన్నికల సమయంలో నియమించారు. సక్సెస్ఫుల్గా ఎన్నికలు నిర్వర్తించడం కానీ, విజయాన్ని సాధించడంలో కానీ ప్రముఖమైన పాత్ర వహించినటువంటి వ్యక్తి ఈ సమావేశంలో వారు పాల్గొంటున్నారు. దీంట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలైన అనంతరం రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి సహజంగా మూడు వందల యాభై మందినే ఇన్వైటీస్ ఉంటారు. కానీ ఈ సమావేశానికి మాత్రం రెండు వేల రెండు వందల యాభై మందిని మండల స్థాయి అధ్యక్షుడి నుంచి ఆ పై స్థాయి బాధ్యత ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైన పెద్దలందరినీ కూడా ఈ సమావేశంలో ఆహ్వానించడం జరుగుతుంది. ప్రధానంగా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఎజెండా ఉంటుంది. ప్రధానమైనటువంటి ఎజెండా ఈ రాష్ట్ర అభివృద్ధి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ఒక ప్రధానమైనటువంటి ఆలోచనగా ఇందులో చర్చాంశనీయాలు ఉంటాయి. ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి గత ప్రభుత్వ తప్పిదనాల మూలంగా జరిగినటువంటి ఆర్థిక లోటుపాట్లు, అలానే వాటిని ఎంతవరకు కేంద్రం సహాయం చేయాలి. మోడీ గారు, ప్రధానమంత్రి గారు ఆల్రెడీ చెప్పారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ ఒక ముఖ్య పాత్రను పోషించబోతుంది అంశాన్ని చాలా స్పష్టంగా వారు తెలియజేసిన మీదట అది పార్టీ బాధ్యతగా అనేకమైన అంశాల్లో రాష్ట్రానికి ఏ విధంగా చేదోడు ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలిశారు, హోమ్ మినిస్టర్ని కలిశారు, ఫైనాన్స్ మినిస్టర్ని కలిశారు, రోడ్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ని కలిశారు. ఇలా అనేక మంది పెద్దలను కలవడం జరిగింది.
వీటిలన్నిటిలో బీజేపీ పాత్ర ఆంధ్రప్రదేశ్ వైపు నుంచి కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రజల కోరికకు అనుగుణంగా, ప్రజల యొక్క మద్దతుకి అనుగుణంగా బీజేపీ ప్రతిస్పందన కూడా అదే విధంగా ఉండాలి. కొన్ని ఇనిషియేషన్స్ పార్టీ వైపు నుంచి ఉండాలి. దాంట్లో మాకు ఎంత ప్రాతినిధ్యం ఉంది, ప్రాతినిధ్యం ఆధారంగా కాకుండా బాధ్యతాయుతమైనటువంటి రెస్పాన్సిబిలిటీని హోల్డ్ చేయాలి. రెస్పాన్సిబిలిటీని హోల్డ్ చేయాలి. జనరల్గా బాధ్యతాయుతమైన ప్రతిపక్షం అంటారు. బాధ్యతాయుతమైనటువంటి మిత్రపక్షంగా, రెస్పాన్సిబిలిటీ అంటే చిన్న పక్షంగా, చిన్న పక్షమే అయినప్పటికి కూడా రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా పెద్ద మనసుతో, పెద్ద పక్షం అన్ను, పెద్ద మనసుతో విడివడినటువంటి రాష్ట్రానికి సరైనటువంటి పునాదులు వెయ్యవలసిన బాధ్యత భారతీయ జనతా పార్టీ స్వీకరిస్తుంది. Thank you.
ఎనిమిదో తారీఖు ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం
Time ఒకటి చెప్పలేదు.
దాన్ని దృష్టిలో పెట్టుకుని మొత్తం రాజమండ్రి మొత్తం నగరాల ముందు ఉంటారు, తర్వాత మధ్యలో మళ్ళీ మిమ్మల్ని పిలిచి చెప్పి ఫీడ్బ్యాక్ చెప్ చెప్తాడు మళ్ళీ మీకు ఇంటిమేట్ చేస్తాడు. ఎవరు శివాజీ? ఎవరు శివాజీ? మన బీజేపీ మనకి తెలియని శివాజీ ఎవరు?
ఇంకెవరు కథలు అంతకంటే ఇంకా ఏం మిగులుతాయి మనం మాట్లాడుకోవడానికి.
ఆ శివాజీ అన్న ఆయన ఫోటో ఏమన్నా ఉందా?
బద్దలు కొట్టాడని వచ్చిందండి మన స్టోరీ. ఎక్కడా రాలేదు మరి నిన్న మాకు ఈ ప్రెస్ మీట్లో చెప్పినట్టు
ఎవరు ఆ శివాజీ అనేవాడు
అలాంటి వారు ఎవరు లేరండి. ఏమి లేదని వ్యతిరేకం చెప్పినట్టు ఆధారం అక్కర్లేదు.